Sri Rama Rama రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఒక వ్యక్తిగా, రాజుగా, తనయుడిగా, అన్నగా, భర్తగా, తండ్రిగా ఇలా ఎక్కడా ధర్మము తప్పకుండా మనిషి అనేవాడు ఇలా జీవించాలి అని చూపించినవాడు శ్రీరాముడు. పదహారు గుణములు పుష్కలంగా కలిగి ఉన్నవాడు రాముడు. మానవ ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. సీతాదేవి పతివ్రత ధర్మానికి ప్రతీక. లక్ష్మణుడు భాతృధర్మానికి ప్రతీక అయితే హనుమంతుడు భక్తికి ప్రతీక. రామునిలో ఉన్న పదహారు గుణాలు ఏవంటే గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మాత్ముడు, కృతజ్ఞతా భావం కలిగినవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం కలిగినవాడు, చారిత్రము కలిగినవాడు, అన్ని ప్రాణులు మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేటంతటి సౌందర్యము కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరమైనప్పుడు కోపాన్ని తెచ్చుకోగలిగినవాడు. ఇలాంటి సుగుణాభిరాముడే శ్రీరాముడు. అయోధ్యలో ఉన్న అడవిలో ఉన్న తన భర్త సహచర్యమే తన కర్తవ్యంగా భావించిన సాధ్వి సీతమ్మ. అందుకే రామయ్య సీతమ్మల కళ్యాణం లోక కళ్యాణం ఒకసారి విని ఆనందించండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతము రారండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కళ్యాణం అంటే గుర్తొచ్చే పాట. ఆ రాగం వినగానే హృదయం వళ్ళు పులకరించిపోతాయి. సీతారాముల కళ్యాణ వైభోగం అలాంటిది మరి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.